ఫ్రెండ్స్, కాంతారలో నటుడు మృతి తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సుమారు 3 ఏళ్ల క్రితం రిలీజ్ అయిన సంచలన విజయం సాధించిన కాంతారకు ప్రీక్వెల్గా తెరకెక్కిన కాంతార చాప్టర్ 1 మొదటి భాగాన్ని తెరకెక్కించిన రిషబ్ శెట్టి రెండో పార్ట్ కూడా దర్శకత్వం వహించాడు. అయితే అంతేకాదు, ఈ మెయిన్ రోడ్ లీడ్ పోషించాడు. అంతేకాదు, దసరా కానుకగా అక్టోబర్ 2న రిలీజ్ అయిన ఈ డివోషనల్ డ్రామా బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్లను రాబడుతోంది. ఇప్పటికే ఈ మూవీ 300 కోట్లకు పైగా కలెక్షన్లు సాధించింది. హోంబలే ఫిలిమ్స్ సంస్థ తెరకెక్కించిన కాంతార 2లో రుక్మిణి వసంత్ కథానాయికగా నటించింది. అలాగే బాలీవుడ్ ప్రముఖుడు నటుడు గుల్షన్ దేవయ్య ప్రతినాయకుడి పాత్రలో కనిపించారు. ఇదే సినిమాలో ప్రముఖ కమెడియన్గా కూడా నటించాడు. చూసిన వారందరూ అతని నటనను ప్రశంసిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అదే సమయంలో అతనికి నివాళులర్పిస్తూ కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. ఎందుకంటే ఆ నటుడు కొన్ని రోజుల క్రితమే గుండెపోటుతో కన్నుమూశాడు. కాంతార చాప్టర్ 1 చూసిన వారందరూ నటుడు రాకేష్ పూజారి నటన అద్భుతంగా ఉందంటూ కాంప్లిమెంట్ ఇస్తున్నారు. Thank for watching friends.